Nineteen forty eight police action తర్వాత హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేయడానికి హైదరాబాద్ని దిగ్బంధం చేశారు. అప్పటికే ఇండియన్ ఆర్మీ హైదరాబాద్ని మొత్తం గేరావు చేసేసింది. రజాకార్ మూమెంట్ అంటారు దాన్ని. రజాకార్లను అణిచివేయడంలో మన ఇండియన్ ఆర్మీ సఫలీకృతమైంది. ఆ యొక్క సమస్యలను చూసి, ఆ యొక్క భయానక స్థితిని చూసి మరి హైదరాబాద్ నిజాం కూడా సరెండర్ అయిపోయాడు. అప్పటికి ఈ హైదరాబాద్ సంస్థానం కేంద్ర ప్రభుత్వంలోకి విలీనం కావడము అంతా సాఫీగా జరిగిపోవడం జరిగిపోయింది. కానీ ఇక్కడ సమస్య కంటోన్మెంట్. కంటోన్మెంట్ అలాగే ఉంది. కంటోన్మెంట్ ప్రజల బ్రతుకులు అలాగే ఉన్నాయి. కంటోన్మెంట్ సమస్యలు అలాగే ఉన్నాయి. ఈ విషయంపై అక్కడ టీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ కానివ్వండి, అక్కడ వాళ్ళు పెత్తనం చలాయించుకోవడానికి, వాళ్ళ రాజకీయ డ్రామా రాజకీయాలు చేసుకోవడానికి మాత్రమే వాళ్ళు పరిమితమయ్యారు తప్పిస్తే ఇట్టి ఇష్యూలపై వాళ్ళకి ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. అరే ప్రజలకు మనం విముక్తి కలిగించాలి, ప్రజా సమస్యలను తీర్చాలి అంటే ఈ కంటోన్మెంట్లో ఉన్న భూములన్నింటినీ కూడా ఫ్రీ హోల్డ్ చేసి ఇక్కడ ప్రజానీకానికి మనము ఫ్రీడమ్ కల్పించాలి, ఈ బ్రిటిష్ చట్టాల నుండి విముక్తి కలిగించాలి అనే తపన ఏ పార్టీకి లేదు అక్కడ. అందుకనే మా పార్టీ కంకణం కట్టుకున్నది, ఈ కంటోన్మెంట్ని విముక్తి కలిగించి ప్రజలకు మేము ఫ్రీడమ్ ఇప్పించేంత వరకు ఈ వేదిక నుండి నా ప్రజానీకానికి, దేశానికి నేను సందేశం ఇస్తున్నాను. ఈ పార్టీ ఏర్పడింది ప్రజల సమస్యల కొరకే, ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి కొరకే, రాజ్యాంగాన్ని రక్షించడానికి కొరకే మేము ఈ పార్టీని ఈ స్టేట్కి తీసుకురావడం జరిగింది. అయితే మరొక విషయం, ఎప్పుడైతే నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో Hyderabad airport, Begumpet airport expansion చేయడానికి ల్యాండ్ అక్విజిషన్ ప్రొసీడింగ్ జరిగింది. ల్యాండ్ అక్విజిషన్ ప్రొసీడింగ్స్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ అప్పటి నివాస గోల్డ్ గ్రాంట్స్ బిల్డింగ్లో నివసిస్తున్న వారికి నోటీసులు జారీ చేశారు, అక్విజిషన్ నోటీస్. దానికి భిన్నంగా కంటోన్మెంట్లో మిలిటరీ ఎస్టేట్ ఆఫీసర్లు కూడా వారికి నోటీసులు జారీ చేసి బిల్డింగ్ ఓనర్లకి మీరు లీజ్ డీడ్ రాసి ఇవ్వాలి లేదా అడ్మిషన్ డీడ్ రాసి ఇవ్వాలి, లేని పక్షంలో మేము మేము ఉన్నతఫలంగా మేము మిమ్మల్ని ఎవిక్ట్ చేసి పంపించేస్తాము అని నోటీసులు పంపించడం జరిగింది. అక్క అప్పటికి ఆ ప్రజలు అక్కడున్న బంగ్లా
ఈ పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి, స్టేట్ లెవెల్ పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి సర్వేందర్ గారిని మాట్లాడమని కోరుతున్నాను.
కూర్చోండి సార్.
వేదికకు అలంకరించిన మా మిత్రులకు, అందరికీ తెలిసింది, ఈరోజు అంద పబ్లిక్ అందరికీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి. దీనికి జనాలు కోరేది ఒక కొత్త పార్టీ రావాలన్నట్టు వాళ్ళందరికీ ఒక కోరిక మేరకు మేము ముందంజల ముందు ముందు ఎన్నికలలో మూడు వందల సీట్స్తో ఫైట్ చేయడం జరుగుతుంది. మీడియా ఈ అందరికీ తాగుబోతలు చేసి, డ్రగ్స్ కల్చర్ వచ్చేసి పట్టించుకోకుండా ఎడ్యుకేషన్ కానీ హెల్త్ యూత్ వింగ్ ఏదైతే ఉందో వాళ్ళకు అర్థం కాని పరిస్థితుల్లో ఒకటే మనవి, గ్రహించండి, గ్రహించేసి మా తోడు ఉంటారన్నట్టు మేము అనుకుంటున్నాము. ముందు ముందు నిజంగా తెలంగాణకు తీర్చిదిద్దే బాధ్యత మేము.
అధ్యక్షుల వారికి ధన్యవాదాలు. ఇప్పుడు నేషనల్ సెక్రటరీ మరియు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్ దీపక్ శర్మ గారిని మాట్లాడమని కోరుతున్నాను.